శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సిద్ధారూఢ ఈ కాశీయాత్ర అంతా చేసుకుంటూ మళ్ళా ప్రయాగ ఆ ప్రాంతంలో ప్రయాణం సాగించాడు. ఆడ సాగిస్తున్నప్పుడు పెద్ద గాలివాన వచ్చింది. గాలివాన వస్తే అక్కడ పక్కనున్న ఇంట్లోకి అడుగు మీద కూర్చున్నాడు. ఇంతలో కాపలావాడు వచ్చాడు. ఇదేమో నేను సత్రం అనుకున్నావా, ఏడిచి కూర్చున్నావని దబాయించాడు. ఎవరిని? సిద్ధారూఢుని. నడు బయటకు అన్నాడు. సిద్ధుడు ప్రశాంతంగా, అవును ధర్మసత్రమే, ఏది ఒక ఇల్లు అడుగు చూపించినాడు. కాపలా ధర్మ సత్రం అన్నాడు. అవును ధర్మసత్రమే అన్నాడు. మూర్ఖుడు కావడా నువ్వా, ఇది మా యజమాని ఇల్లు ఇదే, నువ్వు ధర్మసత్రం అంటావేంటి అంటున్నాడు కాపలావాడు. నేను మూర్ఖుడిని కాదు, నువ్వే మూర్ఖుడివి, ఆలోచించి తెలుసుకో. నువ్వు మా యజమాని ఇల్లు అన్నావు, ఆ యజమాని పేరు వీరయ్యో సూరయ్యో అనుకున్నాం. మా వీరయ్య ఇల్లు అండి ఇది, మా సూరయ్య ఇల్లు అండి, మా యజమాని అని అన్నాడు కాపలాదారుడు. నేనే మూర్ఖుడిని కాదు, నువ్వే మూర్ఖుడివి, నువ్వు నిదానంగా ఆలోచించి చూసుకో. నేను ఎట్లా మూర్ఖుడినో నువ్వే చెప్పు. నువ్వు మూర్ఖుడు అన్నావు కదా, చెప్పు. నేను చెప్తున్నా, ఈ ఇంట్లో ఇంతకుముందు ఎవరున్నారు? నిజమైన వీరయ్య సూరయ్య అన్నారు, వీరయ్య ఉన్నారు కదా, వీరయ్య కంటే ముందు ఎవరున్నారు? వీరయ్య కంటే ముందు ఎవరున్నారు? వాళ్ళ నాన్న సూరయ్య ఉన్నాడు అన్నాడు. సరే, సూరయ్యకి ముందు ఎవరున్నారు? ఉన్నాడే పేరయ్య ఉన్నాడు అన్నాడు. పేరయ్యకి ముందు ఎవరున్నారు అన్నాడు. ఇంకొక బాపయ్య అన్నాడు. మరి ఎవరిది ఆ ఇల్లు? నీ యజమాని అంటున్నావా? ఇంతకుముందు ఎవడున్నాడు, ఇంతకుముందు ఎవడున్నాడు, ఇంతకుముందు ఎవడున్నాడు? ఒక్కొక్కడు ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు, ఇల్లు మాత్రం అట్టే ఉంది. మరి సత్రం కాక ఇంకేమవుతుంది? మా సత్రంలో పోయినామనుకోండి, కలకాలం ఉంటామా? వెళ్ళిపోతాము, ఇంకొకడు వస్తాడు, వాడు వెళ్ళిపోతాడు, ఇంకొకడు వస్తాడు. చలివేంద్రం అక్కడ పెట్టాము, ఒకడు తాగుతాడు, వాడు వెళ్ళిపోతాడు, వాడి చలివేంద్రం అవుతుందా? ఇంకోటి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఎవడు మూర్ఖుడు ఇప్పుడు చెప్పు? ఈ సత్రం అవునా కాదా? అందుకే అంట ఈ శరీరంలో నేను బాగా చూశాను, బాగా పాడాను, బాగా రాశాను అంటే లోపల దేహం నవ్వుకుంటాయట. చెయ్యి ఏం బాగా రాసింది, కన్ను ఏం చూసింది, ఏమని మాట్లాడారు నువ్వా? మేము సరిగా లేకపోతే నువ్వేం చేసి ఉంటావు? అలాగే ఈ భూమి నాది, ఈ భూమి నాది అంటే భూమి నవ్వుకుంటుందట. ఇంతకుముందు ఎవరు, ఇంతకుముందు ఎవరు అని. ఇదే మన బాబా చిత్రం రాలేదా?
భూమి గురించి రాలేదా? ఆవు గురించి రాలేదా? అన్ని భావం. అందుకే సాయిలాంధ్ర గ్రంథం ఉంటే ఇంక ఏ గ్రంథాలు లేకపోయినా పర్వాలే, అన్ని గ్రంథాలు సాయిలాంధ్ర గ్రంథాలు పోతే ఉన్న ప్రయోజనం లేదు. ఎందుకంటే అన్ని గ్రంథాలు చదవం కాబట్టి. అన్ని గ్రంథాలు ఉంది కానీ సారాంశం తెలియదు. కాబట్టి ఇక్కడ ఈ సత్రం అవునా కాదా అని వీరు వాదాచుకుంటున్నప్పుడు, అంటే కొత్త వారు వస్తున్నారు, పాత వారు వస్తున్నారు, పోతూనే ఉన్నారు కదా. మరి ఈ ఇంటికి సత్రానికి తేడా ఏముంది ఆయన తెలుసుకోకుండానే నువ్వు కోపం చేసుకున్నావే, ఇప్పుడు మూర్ఖుడు నువ్వా నేనా? ఇలా బాధలాడుకున్నప్పుడు గలాట జరుగుతుంది కదా. వెంటనే ఈ లోపల యజమాని అన్నాడు, ఏదో గలాట జరుగుతుంది ఈ మాట అంతా విన్నాడు. విన్న తర్వాత బయట వచ్చాడు. బయట వచ్చిన తర్వాత మీరు మహాత్ములు అనుకుని ఆయనకు నమస్కారం పెట్టి కాస్త ఇంట్లోకి రండి అని పిలిచాడు. ఎవరు? ఆ యజమాని. అప్పుడు అన్నాడు, భూమి అనే సదనంలో తమ పూర్తి ఆయుష్ అంతా గడిపిన అది ఒక క్షణం కూడా పూర్తిగా కాదు. భూమి అనే సదనంలో తన పూర్తి ఆయుష్ అంతా గడిపిన అది ఒక క్షణం కూడా పూర్తిగా కాదు. సత్రం వంటి మీ ఇంటిని నేను ఒకరోజు ఉండి విడిచి బయటికి వెళ్ళేటప్పుడు నేను ఎందుకు అక్కడికి రావడం? భూమి సంగతి చెప్పాడు. ఇక్కడున్నా ఒకటే, లోపల ఉన్నా ఒకటే. దాని అర్థం ఇది. నేను లోపల ప్రయోజనం ఏముంది? అది నాకు ఇక్కడ తెచ్చిపెట్టాను అర్థం. బయట అదే భూమి, లోపల అదే భూమి కదండి, వేరే భూమి ఎక్కడుంది అంటే దాని అర్థం చెప్తున్నాడండి. అంటే పూర్తి ఆయుష్ ఉందని ఒక క్షణం కూడా, అంటే మన ఆయుష్ ఎంత చెప్తున్నాడు చూడండి. ఏమో అక్కడ రాలిపోవచ్చు, అక్కడ లేపేవచ్చు. కాబట్టి నేను లోపలికి వచ్చి ప్రయోజనం ఉండదు. గురుదేవా మీ మాట సత్యమే అని వారు చేయబట్టి లోపల తీసుకెళ్ళి మిద్ది మీద తీసుకుపోయి అక్కడ కూర్చోబెట్టాడు. అక్కడ పిల్లలు వచ్చి చెస్ ఆడుతున్నారు, చదరంగం ఆడుతున్నారు. చదరంగం ఆడుతుంటే వాళ్ళతో కూర్చున్నాడు ఈయన కూడా. కూర్చుని వాళ్ళు ఓడించాడు. ఎవరు? సిద్దారూడ స్వామి. ఓడించి ఆ చదరంగంలో అంతరార్థం చెప్పాడు. ఆ చదరంగంలో అంతరార్థం చెప్పాడు అని చెబుతూ ఏం చెప్పాడు? అందులో ఆత్మ సాక్షాత్ ఉపాయం చెప్పాడు. అంటే చదరంగం అంటే ఏంటి? రాజు, మంత్రి, సిపాయిలు, గుర్రము, వంట, ఏనుగు, ఇవే చదరంగం అంటారు.
సైనికులు.
అంటే ఈ చదరంగంలో అంతా కూడా మన జీవితం రంగం. ఈ జీవిత రంగంలో రాజు శాశ్వతం కాడు, మంత్రి శాశ్వతం కాడు, ఓటమి శాశ్వతం కాదు, గెలుపు శాశ్వతం కాదు. ఆ గడిలలో సరైన బుద్ధితో ఉపయోగిస్తే నీకు జయం కలుగుతుంది. బుద్ధితో ఈ జీవితంలో ప్రయాణం సాగిస్తే నీకు గెలుపు సాధ్యమవుతుంది. గెలుపు అంటే అంటే జీవిత పరమార్థం తెలుస్తుంది, జన్మరాహిత్యం కలుగుతుంది. చదరంగం అనేది మైండ్తో పని, చేతితో ఏమి ఉండదు. మైండ్ పని చేయి పని చేయాలి అంటే జ్ఞానం కావాలి. జ్ఞానం ఉంటే ఆ చదరంగంలో నువ్వు గెలిచినట్టుగానే, జ్ఞానం ఉంటే ఈ జీవిత రంగంలోనే నువ్వు గెలవగలవు. అంటే గెలవగలవంటే ఆత్మసాక్షాత్ నువ్వెవరో తెలుసుకోగలవు. ఇప్పుడు ఆట రెండు, ఇద్దరికి ఒకరు గెలిచారు, ఒకరు ఓడిపోయారు, కానీ ఇద్దరు సెకండ్ ఇచ్చి వెళ్ళిపోతారు. అది ఆత్మసాక్షాత్కారం. నేను గెలిచాను, నువ్వు ఓడలేదు, మన ఇద్దరు ఒకటే అని తెలుసుకోవడం ఆత్మసాక్షాత్కారం. నేను గెలిచాను విర్రవీగడం ఉండదు, నువ్వు ఓడిపోయాను నేను కించపరచడం అంటూ ఉండదు. అందుకే ఏ ఆటలైనా సరే రెండు జట్లు ఒకటి ఓడి ఒకటి గెలిస్తే అందరూ సెకండ్ ఇచ్చుకుంటారు. మనం క్రికెట్ అయినా చూడండి, హాకీ అయినా చూడండి, ఫుట్బాల్ అయినా చూడండి, ఆడితే ఒకటి ఓడిపోతారు, అందరూ కలిసి వల్ల సెకండ్ ఇచ్చుకుంటారు. ఇంత సత్యం ఉంది ఆటలో కూడా అని వాడు చెప్పాడు. అంటే ఏంటి, మనం చూసే ప్రతి ఒక్క సంఘటన కూడా ముందు చెప్పినాం, ప్రతి ఒక్క సంఘటనలో కూడా ఆయన లీలా అని మనం గుర్తించగలిగితే నువ్వు ఏ దృశ్యాన్ని చూడు, అందులో అద్భుతమైన బోధ మనకు అవగతమవుతుంది. మన గురు చేతుల్లో 24 మంది గురువుల గురించి చెప్పాడు. సాయినాథుడు ఈ సృష్టి అంతా గురు స్వరూపంగా చూపించాడు. ఎందుకు ఆ 24 మందిలోనే గురువు అనుకుంటాం, 24 మందిలో గురువు అనుకుంటాం, మిగతా వాడు లేరు అనుకుంటున్నాం. మిగతా వాడు నేను ఉన్నాను రా అని చెప్పడం, ప్రాణులందరి రూపాల్లో నేను సంచరిస్తుంటానని చెప్పాడు బాబా. ప్రాణుడు అన్నాడు, పలానా ప్రాణి చెప్పలేదు. అందుకే 84 జీవరాశుల్లో నేను సంతరిస్తూ ఉంటా, ఉండడం కాదు, స్టాప్ కాదు, ప్రయాణం సాగిస్తుంటా అని గుర్తిస్తే సర్వము ఈశ్వరమయం, సర్వము ఈశ్వరమయం తెలుసుకొని ఆత్మసాక్షాత్కారం. అలా ఆట ద్వారా వాళ్ళకి బోధించాడు. బోధించిన తర్వాత ఆ సాహుకారు వాళ్ళ అమ్మకి కడుపు నొప్పితో బాధపడుతూ ఉంది. పూర్వజన్మలో చేసిన పాపము ఈ రూపేణ నిన్ను పీడిస్తుంది. మరి ఆ పాపం పోవాలంటే ఏం చేయాలి? శివ ధ్యానం చేయాలి, మహాత్ముల పాదతీర్థం స్వీకరించాలి, మానస పూజల వలన నివృత్తి అవుతుంది. మూడు చెప్పాడండి. మన పాప నిష్కృతికి ఏమిటి? శివధ్యానం ఒకటి, మహాత్ముల యొక్క పాదస్పర్శతో కూడిన తీర్థం ఒకటి, రెండు మానస పూజాదుల వలన అది నివృత్తి అవుతుంది.
అంటే ప్రారంభపరంగా మనకు వచ్చిన రోగం వచ్చినా కష్టం వచ్చినా అన్నీ కూడా దానివల్ల మనం విముక్తి పొందాలంటే శివ ధ్యానము. శివుడంటే
శుభాలను కలిగించాడు.
శుభాలు కలిగించేవాడు, దాని మీద దృష్టి పెట్టు. ఇతరులకు మంచి చేయాలనే భావన మీద నువ్వు దృష్టి పెట్టు. అది శివధ్యానం అంటే. శివధ్యానం అంటే శివ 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 అనుకోవడం కాదు. శివ అంటే శుభాలు కలిగించేవాడు. దృష్టి దాని మీద పెట్టు, దాన్ని ధ్యానం చేయి. అందరికి శుభం కలిగించే మాట, అందరికి శుభం కలిగించే చేత, ఈ రెండు పట్టుకుంటే చాలు. పరహితమే నా జీవిత ధ్యేయం. నా హితం కాదు, నా హితం లేకపోయినా పరహితం. అందుకే భగవంతుడు మామూలు భాషలో చెప్పుకుంటే మనం చీకుట్టినా చీదరించుకున్నా మన చెయ్యి ఎప్పుడు పట్టుకుంటాడా అని ఎదురు చూస్తుంటాడట. మనం ఎప్పుడు ఆయన చెయ్యి పట్టుకుంటామా ఆయన ప్రయత్నం చేస్తుంటాడట. అందమని భావిస్తున్నాం. ఆయన మనకి ఏమి ఆయన ఏమి ఆశించకుండా మనకు సేవ చేస్తున్నాడు. కానీ మనం ఆయన బానిసగా చూస్తున్నాం. ఈ అంటే బానిసే కదా, ఇది అన్నప్పుడే బానిసే కదా. ఆయన ఈకపోతే మనసులో తిట్టుకుంటున్నాం, చేరించుకుంటున్నాం. అయినా సరే వీడు నా చెయ్యి ఎప్పుడు పట్టుకుంటాడని ఎదురు చూస్తుంటాడట. ఆయన మన చేయబడి ఎదురు చూస్తున్నాడు, ఆయన చేయబడడానికి ప్రయత్నిస్తున్నాడట. మనం చేయిస్తామా, ఆయన చేయించిన విదిలించుకుంటామా అని తపన పడుతుంటారు వాళ్ళు. అంత సత్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. అది శివధ్యానం. రెండవది మహాత్ముడి యొక్క పాదతీర్థం. ఎందుకంటే పాదోసి విశ్వాభూత పాదం, విశ్వంతా పాదం ఉంది. సర్వతీర్థావగా ఆహస్య సంప్రాప్తి ఫలం నరః గురో పాదోదకం పీత్వా శేషం శిరసిదార్యన్, గురిగీతల శ్లోకం. సర్వతీర్థాలు గురువు పాదాలను ఉంటాయి. తీర్థం అంటే ఏమిటి? తరింపజేసేది. మహాత్ముల యొక్క స్పర్శ అంటే అందులో తపస్సుతో కూడిన శక్తి. ఆ శక్తి వల్ల నువ్వు తరింపబడతావు. నీళ్ళు అయితే తరింపబడతాడా? అది మహాత్ముల యొక్క స్పర్శ. ఆ మహాత్ముడు ఎందుకు అలా పవిత్రమైంది? ఆ మహాత్ముడు ఎంత తీవ్రమైన కృషి చేస్తే, ఎంత తపశ్శక్తి పొందితే, ఆ తపశ్శక్తిలో ప్రభావం అందులో ప్రవేశిస్తే అని గుర్తుపెట్టుకున్నప్పుడు అది సత్ఫలితం ఇస్తుంది. లేకపోతే అది నీళ్ళే అవుతుంది.
మూడవది మానస పూజాదుల వలన నివృత్తి అవుతుంది. బాహ్యమైన పూజలు కాదు, మానస పూజాదుల వలన. పూజ అంటే అర్చించడము, మన దృష్టిలో అదే పూజ అంటే అర్చించడం. ఏం అర్చిస్తున్నాము? నువ్వు దేవుడే అర్చిస్తున్నావు. దేవుడు బాహ్యంగానా అంతరంగంగానా? అంటే విగ్రహంలోనే ఉన్నాడా లేక అంతటా ఉన్నాడా? అదే కాకుండా దానికి బాహ్య వస్తువులు నీకు అవసరం లేదు. మానసిక పుష్పాన్ని, మనసు అనే పుష్పాన్ని నాకు అర్పించు, శాంతి అనే పుష్పాన్ని అర్పించు, దయ అనే పుష్పాన్ని అర్పించు. అప్పుడు బాహ్యమైన పుష్పాలతో నీకు అవసరం ఉండదు. క్షమ అనే పుష్పాలతో, జ్ఞానము, తపస్సు, ఇలా ప్రతి ఒక్కటి ఈ పుష్పాలతో సమర్పించు, నీ పాప విముక్తి అవుతుంది. అంటే ఇక్కడ పాప విముక్తికి మార్గం చెప్తున్నాడు. ఒకటి శివధ్యానము, రెండవది మహాత్ముల యొక్క పాదస్పర్శతో పునీతమైన తీర్థము, మానసిక పూజ. ఇలా చేస్తే నివృత్తిని చెప్పాడు. ఆ ధనికుడి ప్రార్థన మేరకు ఆయన పాదతీర్థాన్ని ఇచ్చి ఆమె రోగ విముక్తిని చేశాడు. అక్కడి నుంచి ఈయన కటక్లోని మహానది తీరానున్న భద్రాక్షం అనే ఊరికి వచ్చాడు. అక్కడ శివలింగాన్ని దర్శించడానికి నది దాటాలి. నది దాటడానికి చూస్తే పడవేమో రాలేదు. పడవ రాకపోవడంతో అక్కడే 2 రోజులు అక్కడే కూర్చున్నాడు, ఆహారం లేకుండా సిద్ధుడు. అయిన తర్వాత మూడో రోజు పడవ వచ్చింది. పడవ వస్తేనే పడవ ఎక్కబోతున్నాడు. డబ్బులు ఈయన అడిగాడు పడవవాడు. అంటేనే నా దగ్గర చిల్లి కావాలే, అయితే నీ దగ్గర ఏదో అది నాకేమన్నాడు, నీ దగ్గర ఏదో అది నాకేమన్నాడు. నా దగ్గర ఏదో గోచి తప్ప, గోచి మొహాన్ని కొట్టాడు. వాడికి ఈ వాడు ఇచ్చినాడు, వాడు మొహాన్ని కొట్టాడు. తల కొట్టుకునే గుడ్డ కట్టుకొస్తానా అనేసి ఆ గుడ్డిచ్చి నది దాటాడు. నది దాటితే ఆ రోజు ఎక్కిన వాళ్ళు 10 మంది అనుకుంటే 10 పావలాలు ఇచ్చి ఉంటారు అనుకుందాం. 10 పావలాలు ఎంత అంటే 200 రూపాయలు అనుకోండి. అది లెక్క పెట్టుకుంటే 25 రూపాయలు ఉన్నాయి వాటి దగ్గర డబ్బులు. అప్పుడు అనుకున్నాడు, ఈయన గొప్ప మహాత్ముడు ఆయన, ఈయన ఎక్కించుకోవడం వల్లనే, ఈయన పాస్పర్శ వల్లనే, అంటే ఈయన మహిమ వల్లనే నాకు ఇంత డబ్బు వచ్చింది అని నీకు ఒక గుడ్డ కొనిస్తాము అనుకుని ఒక పంచి తీసుకొచ్చి ఆయన సమర్పించకపోతే ఆయన ఏం చేశాడంటే ఆ పంచిని తీసుకొని చించేసి తన గోచికి ఎంత కాలం పెట్టుకొని మీకు ఇచ్చేసాడు.
ఈ పని మిలారప్ప గారు పనిచేస్తుంటాడు, అలాగే వెంకటేశ్వర చేస్తుంటాడు. చూడండి మహాత్ములు. బాబా కూడా చిరిగిపోయిన కొత్త చేస్తే దాన్ని చించుకొని మరేసుకున్నాడు. అంటే అండి సన్యాసులు ఎలా ఉండాలి? ఇంతకుముందు చెప్పాడే దిగంబరుడి విషయంలో. అంటే వాళ్ళకి ఇది దేహస్ఫురణ ఉండదు, శాస్త్రస్ఫురణ ఉండదు, లోకవాసన, లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన, ఈ మూటికి ఎవరు అతీతులు ఉంటారో వాళ్ళే నిజమైన మహాత్ములు, సాధకులు. ఈ కొత్త పని తీసుకొచ్చాడు పాపం, దాన్ని చించేసి లంగడ్డు కట్టుకున్నాడు. ఇది నాకు చాలు, తక్కింది పేదలకు పంచివేసి. దీన్ని మనం ఎలా అన్వయించుకోవాలి?
ఉన్నదానితో
ఈ లీల కూడా అన్వయించుకోవాలి. ఏమన్నారు?
ఉన్నదానితో తృప్తి.
ఉన్నదాంతో తృప్తి కాదు, మనకు అవసరానికి మించింది ఏదో ఉంటే అది ఇతరులకు ఇవ్వండి.
మనకున్న దాంట్లో చాలు.
నాకు అవసరానికి మించి అవసరం ఉందండి, అవసరానికి మించి ఎంత ఉందో ఏదున్నా సరే అది ఇతరులకు పంచండి. అది మనం నేర్చుకోవాలి. కానీ తల మాత్రం నేను ఊపుతా బాగానే, చెప్పడం బ్రహ్మాండంగా వింటాను. చీవిని కొద్దిగా ప్యాంట్లు ఉందనుకో అట్టే భద్రంగా దాచిపెడతాను నేనండి. స్టీల్ సామాన్లు వస్తే వాళ్ళకి ఎత్తిస్తాను నేను దాన్ని. మళ్ళీ సత్సంగం చెప్తాను నేను వాళ్ళకి. ఒకటికి నాలుగు ఎక్కువ ఎగస్ట్రా ఉంది, ఒకటి అనవసరంగా మూల పడి ఉంది, ఒక వస్తువే నాలుగు వస్తువు పడి ఉంది, అట్నే కాపాడుతా దుమ్ము దులుపుకుంటా ఉంటే అదే పెట్టుకుంటూనే ఉంటాను దాన్ని. అది ఎవరి కోసం తెలుస్తుంటుంది అనమాట. ఇస్తే నాకేం వస్తుంది బా, దుమ్ము పడతా ఉన్నా సరే దాన్ని చుమ్ముకుంటా జారి కింద పడి పగిలిపోయినా కూడా సరే అప్పుడు సంతోషంగా ఉంటుంది. 4 కప్పులు ఉన్నాయమ్మా ఇంట్లో, ప్రైజ్ వచ్చినట్టు నా సంగతి చెప్తున్నానండి. పింగాణి కప్పులు 4, 5 15 15 20 ఉన్నది. అందరూ నా ఊరికి గిఫ్ట్లు ఇచ్చినట్టువే తుడిచిపెట్టుకుంటా ఉంటా. నేను తాగే ఒక కప్పు తాగబోతాను నేను, మిగతా 18 నాకు అనవసరమే కదా. సరే 5 పెట్టుకో, ఒకటి పగిలిపోయినా వాళ్ళ దానికి మిగతా 15 అనవసరమే కదా. எனக்கு వచ్చిన పిల్లలు వస్తే వాడికి ఇస్తే వాడు సంతోషపడరా? అబ్బా అరే ఆడిస్తాను నేను. ఆ షోకేసులో పెట్టుకుంటూనే ఉన్నాను, దుమ్ము తీసుకుంటూనే ఉన్నాను, నువ్వు పెట్టుకుంటూనే ఉన్నాను. అంటే ఇక్కడ మనం ఏది చదివినా మనకి అన్వయించుకుంటేనే మనకు సత్ఫలితం ఉంటుందండి. పంచి ఇచ్చాడు, తనకి ఎంత అవసరమో దాన్ని చించుకున్నాడు, మీరే పేదలకు పంచి పెట్టమన్నాడు. వెంకటేశ్వర అదే చేశాడు, బాబా అదే చేశాడు. ఆహారం తెచ్చుకున్నాడు, తనకి ఎంత కావాలో తీసుకున్నాడు, మిగతా పంచి పెట్టాడు. భరద్వాజ మహర్షి అలా చేశాడు, రమణ మహర్షి అలా చేశారు. రమణ మహర్షి ఒక కోతి, ఒక కుక్క, ఒక పిల్లి, ఒక ఆవు దానికి పెడుతున్నాడు. ఇంకోటి పెరగం పోతే గమ్ముండ్రా నీకు పెట్టాను కదా గమ్మున అట్లా కోతితో మాట్లాడుతున్నాడు. దశ యాభై సార్లు అయితే ఎదగతా ఉన్నాడు, ఇతను దాంతో మాట్లాడుతూ ఉన్నాడు.
అది మనం నేర్చుకో. అంత అంత త్యాగబుద్ధి మనకు పడలే వద్దులేండి, అది చేయలేము, ఈ జన్మ చేయలేము. నేను చేయలేను. ఇప్పుడు తెలుసుకున్నా ఆ కప్పులు ఉన్నాయి, ఎత్తుకు ఇంకా దానం ఏం చేయాలి, ఉన్నాయి కదా స్కూల్ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఇద్దాం అంటే ఒక్కొక్క లీల ద్వారా మన సిద్ధారూఢ చూడండి ఇక్కడ. ఇది సిద్ధారూఢ లీలలు. ఒకటేమో ఇల్లు గురించి చెప్పాడు, సత్రం ఇచ్చాడు, ఆ సత్రం వివరణ ఇచ్చాడు. రెండవది ఆ తల్లికి కుష్ఠరోగం గురించి నివారణ చెప్పాడు. శివధ్యానం, పాదతీర్థం, మానసిక పూజ. తదరి పడవాడికి ఒక లీల చేశాడు. ఈ మూడు సిద్ధారూఢ చేసిన లీలలో ఉన్న అంతరార్థమా కాదు, పరమార్థం. పరమార్థం ఇది. పరమార్థం ఏంటి? పరతత్వాన్ని తీసుకుపోయే విధానం ఇది. ఏది? మనకు అవసరానికి మించింది దానం చేయడం పరమార్థానికి అన్నారు. రెండవది శివధ్యానము పరమార్థానికి, మానసిక పూజ పరమార్థానికి, మహాత్ముల పాదతీర్థము పరమార్థానికి. మనం ఉన్న ఇల్లు ఈ సత్రము అని గుర్తించడం కూడా పరమార్థానికే. పరమార్థానికి ఆ లీల ద్వారా చెప్పిన వాడు సిద్ధార్థుడు. ఇంత గొప్ప తత్వాన్ని మనకి భరద్వాజ మాస్టర్ గారు సిద్ధారూఢ ద్వారా లీలలోని పరమార్థాన్ని అందజేసిన మాస్టర్ గారికి మరొకసారి ప్రణామం అర్పిస్తూ స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర స్వామి మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.